Hello, చెప్పరా.
Happy birthday Riya.
Riyana? Riya ఎవరు?
నువ్వే కదా.
నా పేరు ప్రియా.
1 సెకండే. నీకున్నదే ఒక గర్ల్ ఫ్రెండ్, దాని పేరు కూడా గుర్తుపెట్టుకోకపోతే ఎలారా? ఫు. అంటే నీ పేరులో పి సైలెంట్ అనుకున్నాను.
నా పేరులో పీ సైలెంట్ కాదే.
అవునా? మరి చెప్పాలి కదా. సరేలే, హ్యాపీ బర్త్డే ప్రియా.
Thanks రా. ఒట్టి విషయసేనా, గిఫ్ట్ ఏం లేదా?
అంటే కాస్ట్లీ గిఫ్ట్ కొందామనే కాస్ట్లీ షాప్కి వెళ్ళాను. అక్కడ నీ స్మైల్ కన్నా బ్యూటిఫుల్గా నాకు ఏది కనిపించలేదు, సో అందుకే తీసుకోలేదు.
So sweet.
స్వీట్లేగా, సాయంత్రం పట్టుకొస్తా. నువ్వు త్వరగా రెడీ మన ప్లేస్కి వచ్చేస్తే నీకు సర్ప్రైజ్ ఇస్తా.
అరే, ఈరోజు నిన్ను కలవడం కుదరదురా.
ఏ?
నా బర్త్డే అని అమ్మ ఆఫీస్కి లీవ్ పెట్టింది.
ప్రియా, గుడికెళ్దాం పదా.
నాకు ఈరోజు ఓపిక లేదమ్మా, నువ్వు వెళ్ళేసిరా.
ఒసే, ఈరోజు నీ పుట్టినరోజు కదా, పూజ చేపిద్దామంటే నూరానంటావేంటే?
పూజ చేయాలంటే పూజారు ఉండాలి కానీ పని కట్టుకొని నేను ఎందుకమ్మా? పేరు గోత్రం తెలుసుగా, మీరెళ్ళి పని కానివ్వండి.
రోజు రోజుకి నీ యథో తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి.
ఏంటో అమ్మా, అన్నీ నీ పోలికలే వచ్చాయి.
సర్లే, ఇల్లు జాగ్రత్త, నేను వెళ్ళొస్తాను.
అమ్మా అమ్మా,
ఏంటే వస్తావా?
వచ్చేటప్పుడు ప్రసాదం తీసుకురా.
వీటికేం తక్కువ లేదు.
ప్రియా, నాకు చిన్న పని ఉంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను, ఓకేనా?
సరేరా.
మా అత్తగారు గుడికి వెళ్తున్నారు, పోవడానికో పావు గంట, రావడానికో పావు గంట, పూజకో అర్ధ గంట, మొత్తం గంట సేపు. ప్రియా డార్లింగ్, నేను వచ్చేస్తున్నా. Happy birthday Priya.
Thanks రా. యశ్వంత్, నువ్వేంటి ఇక్కడ? అయినా నువ్వు ఇంటికెందుకు వచ్చావు? ప్లీజ్ రా, వెళ్ళిపో ప్లీజ్.
మీ ఇంటికి పాల ప్యాకెట్లు వేసేటోడు రానంటే వాడి బదులు నేనే వచ్చా.
ఏవి పాల ప్యాకెట్లేవి?
కోర్త, నువ్వు ఎలాగో రానన్నావుగా, అందుకే నీకు సర్ప్రైజ్ ఇద్దామని నేనే వచ్చా.
అయ్యో యశ్వంత్, అమ్మ చూస్తే పెద్ద గొడవ అవుతుంది, వెళ్ళిపో.
అమ్మ గుడికి వెళ్ళిందని నాకు తెలుసుగా.
అయ్యో యశ్వంత్, అమ్మ ఎప్పుడో గుడి నుంచి వచ్చేసింది.
అదేంటి పూజ అంది?
అమ్మ ఈరోజు ఆఫీస్కి లీవ్ పెట్టినట్టే ఆ పూజ కూడా గుడికి లీవ్ పెట్టాడంట.
షిట్, ఇలా అందరు లీవ్లు పెట్టుకుంటూ పోతుంటే ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుంది?
వాళ్ళ గురించి తర్వాత, నువ్వు వెళ్ళిపో కదా ప్లీజ్.
పోతా గానీ చాలా కష్టపడి ఇక్కడ దాకా వచ్చాను కదా, మరి నాకేం లేదా? అబ్బా
పద పద పద, నువ్వు వెళ్ళు వెళ్ళు.
అబ్బా, ఛ, లవ్వరని ఇంత కూడా లేకుండా బయటికి తోసేసింది దొంగ ముఖం. ఇల్లు బాగుంది, మా అత్తమామలు బా బలిసిన వాళ్ళు అనుకుంటా. Painting is nice, it's very pathetic.
ఎవరి అబ్బాయి?
Here is eucalyptus.
ఎవరు బాబు నువ్వు?
Yeah. అమ్మైంది
నిన్నే బాబు అడుగుతుంది, ఎవరు నువ్వు? అడుగుతుంటే మాట్లాడవేంటి బాబు? ఎవరు నువ్వు?
అంటే అది ఏం చెప్పాలరా బాబు ఇప్పుడు.
అమ్మ బాబోయ్, వీడేంటి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో పోలీసులు దొరికినట్టు అమ్మకి అడ్డంగా దొరికిపోయాడు. ఎలాగైనా మేనేజ్ చేయాలి, లేకపోతే నా లవ్ మ్యాటర్ బయటపడుద్ది. నువ్వేనా యశ్వంత్ అంటే?
అవును,
రావడానికి ఇంతసేపా?
ఇదేంటి ప్లేట్ మార్చింది?
ఎవరే ఈ అబ్బాయి, నీకు తెలుసా?
అదేనమ్మా, మన పని మనిషి పద్మ లేదు, తన కొంట్లో బాలేదంట, వాళ్ళ తమ్ముణ్ణి పంపుతా అంది. తానే.
పన్ను అన్నా.
నేను మేనేజ్ చేస్తాను, నువ్వు ఎక్స్ట్రాలు చేయకుండు.
అవునా? పద్మ నాకేం చెప్పలేదు. ఉండు, కాల్ చేస్తా.
ఏదో ఒకటి చేయవే, ఏదో ఒకటి చేయవే ప్లీజ్, నీకు దండం పెడతాను, ఏదో ఒకటి చేయవే, దొరికిపోతున్నా ప్లీజ్.
ఏ ఆగురా, ఏ ఉండురా ఒక నిమిషం. అరే ఉండు, ఏ ఉండు.
ఫోన్ ఎత్తట్లేదే.
అదే అమ్మా చెప్పాను కదా తన కొంట్లో బాలేదని, పడుకొని ఉంటుంది.
అవును, నేను వచ్చేటప్పుడు అక్క పడుకోనే ఉంది.
సరే, నువ్వు రెడీ అవ్వే.
సరే అమ్మా.
నువ్వెక్కడికి బాబు?
హెల్ప్ చేద్దామని.
అవసరం లేదు, నువ్వు ఇట్రా.
దొరికిపోతావే.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.